షాప్ అయితే ఇలా ఉంది. దీన్ని మొత్తం నేను సర్దుతున్నాను అనమాట. అంటే దేనికవి దేనికవి మొత్తం సపరేట్ చేస్తున్నాను. ఈ ప్యాటర్న్లో వచ్చిన శారీస్కి అయితే ఎంత రెస్పాన్స్ వచ్చిందో నిన్న. సింగిల్ పీస్ మిగిలింది. ఆ ఎల్లో కూడా బుక్ అయిపోయింది. ఇప్పుడు నేను చూపించే ఎల్లో బుక్ అయిపోయింది ఆల్రెడీ. ఎల్లో కలర్ కూడా లేదు. ఇంకొక కలర్ మాత్రమే మన దగ్గర శారీ అవైలబుల్గా ఉంది. పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు ఉంటాయా ఉంటాయా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏం లేదండి. ఇప్పుడు అందరూ అన్ని రకాలు కట్టేస్తున్నారు. నేను ఇలానే కడతాను అని ఎవరు అనట్లేదు కాబట్టి నేను అన్ని ఐటమ్స్ తెస్తున్నాను. ఆల్మోస్ట్ చాలామందికి నచ్చొచ్చు. పెద్దవాళ్ళు కట్టేటలో కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, లేవనైతే కాదు. బట్ ఒకసారి అయితే మీకు ఒక విషయం చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి ఎంత క్యూట్ ఉందో చూడండి. దీని బోర్డర్ ఎల్లో, బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్లో వస్తుంది. చాలా క్యూట్ పీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్ పళ్ళు. ఓకే, ఈ శారీ వచ్చేసి మన దగ్గర సింగిల్ పీస్ ఉంది. దీంట్లో కలర్స్ అవైలబుల్గా లేవు, సింగిల్ పీస్ ఉంది. Only seven hundred rupees. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. క్లియర్గా వినండి. కలంకారీ పళ్ళు వస్తుంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మళ్ళీ బార్ ఏమంటున్నారు, కాస్ట్ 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 అని పెడుతున్నారు. వీడియో పూర్తిగా చూడండి దయచేసి. వీడియో పూర్తిగా చూసి అప్పుడు మళ్ళీ కామెంట్ చేయండి. Seven hundred rupees single piece అవైలబుల్గా ఉంది. ఓకే, ఈ డిజైన్లో చెక్స్ ప్యాటర్న్లో ఇది ఒక శారీ ఉంది. దీంట్లో ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. కానీ ఒకదానికొకటి సంబంధం ఉండదు. డిజైన్ కానీ ఏది కూడా. పళ్ళు ఇలా వస్తుంది మంచి రిచ్ లుక్లో. బ్లౌజ్ పింక్ కలర్ మరి వచ్చిందని అనుకుంటున్నాను. మేబీ వచ్చిందో లేదో కూడా నాకు గుర్తులేదు. మేబీ ఉండొచ్చు. బ్లౌజ్ లోనికి ఏమన్నా ఉందేమో. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ సింగిల్ piece అవైలబుల్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి సూపర్ ఉంటుంది. లెహెంగాల్లా కుట్టుకున్నా కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఇచ్చేస్తున్నాము. అండ్ ఇంకా చాలా రకాల శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి అయితే విజిట్ చేయండి. ఇదిగోండి, ఇది చూడండి, కలంకారీ ప్యాటర్న్లో వచ్చిన చందేరి చీర. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా చాలా కాస్ట్లీ పీస్ ఇది. ఈరోజు నేను క్లియరెన్స్లో సింగిల్ పీస్ ఉంది కాబట్టి నైన్ హండ్రెడ్ రూపీస్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ అంటే ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికైనా నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి టసర్ సిల్క్స్ అండి. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్లో చెక్స్లో కలంకారీలో ఉంటుంది. చాలా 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 రాయల్ లుక్ ఉంటుంది ఈ శారీ. ఈ శారీ కూడా మనది మామూలు దీని రేట్ అయితే మీకు ఆశ్చర్యపోతారు, టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఎందుకంటే క్వాలిటీని బట్టి ఉంటుంది. మీరు మార్కెట్లో చూడొచ్చు టసర్ సిల్క్స్ ఎంత కాస్ట్ ఉంటాయో. ఈరోజు దీన్ని మనం కూడా ఇచ్చేస్తున్నాం. మార్కెట్లో కన్నా చాలా తక్కువలోనే మనం సేల్ చేసాం. బట్ ఈరోజు మనం ఆఫర్ పెడుతున్నాం ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో కూడా కలర్ ఇంకొకటి ఉంది, మేబీ ఉందనే అనుకుంటున్నాను. కంపల్సరీ షాప్కి అయితే విజిట్ చేస్తే మీకు చెక్ చేసి నేను చూపిస్తాను ఉందో లేదో కూడా.
ఈ స- ఈ వీడియో పెడదామన్నట్టు నేను స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే ఏదో జస్ట్ షాప్లో కూర్చుని సర్దుకుంటూ కవర్లు వేస్తూ, సరే ఒక చిన్న షార్ట్ పెడదాం అన్నట్టు పెట్టానా అని స్టార్ట్ చేసి, ఓకే ఫుల్ వీడియో ఎందుకు చేయకూడదు అన్నట్టు చేస్తున్నాను అనమాట. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, బ్యూటిఫుల్ ప్యాటర్న్. మనకి ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. చక్కగా బోర్డర్ టైప్లో మనకి బ్లౌజ్ వచ్చింది. సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ క్లియరెన్స్లో ఉన్నాయి. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్స్ ఉండబట్టి ఈ కాస్ట్కి ఇస్తున్నాను. దీంట్లో ఏది కూడా మనకి మళ్ళీ డబల్ ప్యాటర్న్ రాదు. ఓకే, మధుబనిలో ఈ శారీ ఎంత బాగుందో చూడండి. దీంట్లో కలర్స్ అన్నీ సేల్ చేసేసాం, సోల్డ్ అవుట్. బ్లాక్ కూడా చాలామంది తర్వాత పెట్టారు. బ్లాక్, మెరూన్ అన్నీ అయిపోయినాయి. సింగిల్ పీస్ ఉంది. ఫుల్ కూల్ ఉంటుంది వేసవకాలానికి. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈజీగా మెయింటైన్ చేయగలిగే మధుబని శారీ. మంచి ప్రింట్స్, ఇవన్నీ కూడా హ్యాండ్ ప్రింట్స్ అండి. కానీ ఇవి వాషబుల్ కాదు. తీసుకునేటప్పుడే నేను చెప్తున్నాను, దీన్ని సర్ఫ్లో కానీ అలా నానబెట్టకూడదు. షాంపూ వాష్ చేసి ఆరేయాలి. మ్యాక్సిమం ఇది two thousand four hundred rupees ఉండే మధుబని శారీ. కూల్గా ఖాదీ మీద ప్రింట్ వేస్తారు. ఇవన్నీ అద్దకాలండి, అందువల్ల ఇది కాస్ట్లీ పీసు. ఈ పీస్ వచ్చేసి మనం ఈరోజు థౌజండ్ రూపీస్లో క్లియరెన్స్లో పెట్టాము. చాలా బ్యూటిఫుల్ పీసు, చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ చూడండి, ఫుల్ లైట్ వెయిట్లో కింద చిన్న బోర్డర్తో శారీ అంతా ఫ్లవర్ ప్యాటర్న్లో, బ్లౌజ్ ఇలా చిన్న ఈ ఫ్లవర్ లాగానే ఇలా చిన్న ఫ్లవర్ బ్లౌజ్ మీద వచ్చి డార్క్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చాడు. దీనికి కరెక్ట్ మ్యాచా కాదా అని నాకు మళ్ళీ అడగొద్దు. ఇలా combination dark and light shade కాంబినేషన్లో ఇచ్చాడు. బ్యూటిఫుల్ శారీ, ఫ్లవర్ శారీస్తో ఇలా అంతా బాగుంటుంది. శారీ చాలా లుక్ సూపర్ ఉంటుందండి. శారీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. ఓకే, ఇది పింక్ ప్యాటర్న్లో వచ్చింది. Blue and pink royal blue కాంబినేషన్లో ఉన్న ఈ శారీ కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్. పిల్లలకి ఏదైనా కుట్టుకుంటే మట్టుకి సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఎంత బాగుంటాయో. ఎక్కడ డ్యామేజెస్, మిస్ప్రింట్స్, మిస్టేక్స్ కాదు. ఒకవేళ ఎక్కడైనా దారం పోగు సరిగ్గా పడకపోయినా ఏం చేయలేం, ఎందుకంటే ఇది క్లియరెన్స్లో ఉంది. ఫ్రెష్ శారీసే అన్నీ కూడా సింగిల్స్ ఉన్నాయని పెట్టేస్తున్నాను. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బ్లౌజు మనకి ఈ కలర్లో ఇచ్చాడు, బోర్డర్ కలర్లో. శారీ అంతా ఈ కలర్ వస్తుంది. సిల్క్ టైప్లో బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. Yellow combination seven hundred rupees. ఫంక్షన్స్కి అయితే సూపర్ ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్లో సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఇది లహరియా జార్జెట్స్ ఎంత బాగుంటుందో. లా సారీ లైన్స్ లాగా వచ్చి డిఫరెంట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో భలే శారీ అండి. అసలు బుటీ బ్లౌజు ఎంత బాగుంటుందో. సింగిల్ శారీ అవైలబుల్గా ఉంది. త్రీ థౌజండ్ రూపీస్ ఉండే ఈ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాము. రిచ్ లుక్ ఉంటుందండి, పళ్ళు హైలైట్ లుక్. అసలు ఏంటంటే cost to cost single singles ఉన్నాయి, క్లియర్ చేసేస్తున్నాం అంతే. బ్యూటిఫుల్ గ్లాస్ బ్రాసో అండి, ఎంత బాగుందో చూడండి. అసలు పార్టీ వేర్ శారీ లాగా ఉంటుంది. దీనికి రాయల్ బ్లూలో పట్టు ముక్కేసినా కూడా చాలా బాగుంటుంది బ్లౌజు. ఎంత క్యూట్ శారీనో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉందండి. దీంట్లో కలర్స్ లేవు. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. అన్నీ సింగిల్ సింగిల్సేనండి. దీంట్లో కలర్స్ అడగొద్దు, లేవు కూడా. ఓకే, ఇది వచ్చేసి కలంకారీ జూట్ టసర్స్ అనమాట. సారీ, టసర్స్, జూట్ కాదు, ఓన్లీ టసర్ సిల్క్. కలంకారీ టసర్ సిల్క్లో ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళుతో చాలా గ్రాండ్గా ఉండే ఈ పీసు నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ది థౌజండ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ. సోప్ సిల్క్స్ అండి, ఇవన్నీ సోప్ సిల్క్స్. స్నోపియా కాదు, సో సోప్ సిల్క్స్. అలా ఐడియా ఉంటుంది ఇది చాలామందికి సోప్ సిల్క్ అంటే. ఇవంతా లైన్ ప్యాటర్న్స్లో బెనారసీ మోడల్స్తో బెనారసీ బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుంటుందో బ్లౌజ్ కూడా ఇలా బుటీస్తో. ఈ శారీస్ అన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్వి ఇప్పుడు మనం క్లియరెన్స్లో ఇస్తున్నాం. బోర్డర్ రిచ్ లుక్లో ఉంటుంది. ఓన్లీ అంటే ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్ సేల్ ఉంది. ఇవన్నీ కూడా మనకి గురుదేవ్ బ్రాండ్ వండి. కావాలనుకుంటే లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. సేమ్ దాంట్లోనే ఇదొక కలరు, ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగుంది శారీ. నచ్చితే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. Single single pieces nine hundred rupees. ఇంకొకటి ఇదొక కలర్ ఉంది. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి. చాలా కాస్ట్లీ పార్టీవేర్ శారీస్ లాగా యూస్ చేసుకునేలాగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాషబుల్గా బ్లూ కలర్లో బ్లౌజు చాలా బాగుంది. ఇది కూడా ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్లోనే మనకి క్లియరెన్స్లో ఉంది. డిజిటల్ ఆర్గంజా అండి. Two thousand two hundred rupees ఉండే ఒరిజినల్ డిజిటల్ ఆర్గంజా. లెగిసి నిలబడ్డం అలా ఏముండదు, మెత్తగా ఉంటుంది. బెనారసీ సిల్క్లో మిక్స్ అయి ఉంటుంది అన్నమాట. Beautiful piece, party wear piece అన్నమాట. దీనికి చిన్న ఫ్లవర్స్తో డిజైన్ అనేది బ్లౌజ్ వస్తుంది. హైలైట్ రిచ్ లుక్లో ఉండే బా మనకి పళ్ళు వస్తుంది. కిందంతా కూడా మనకి గ్యాప్ బోర్డర్లా ఇస్తాడు. శారీ అంతా కూడా ఫుల్ షైనీతో చాలా లుక్గా చాలా డీసెంట్గా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి గోల్డ్ బుటీ అనేది ఇలా రన్ అవుతూనే ఉంటుంది. ఈ పీస్ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees. ఈ రోజు మనం థౌజండ్ రూపీస్లో క్లియరెన్స్లో పెట్టాం. ఎవరైనా ఇలాంటి శారీస్ డిఫరెంట్గా వేర్ చేయాలనుకుంటున్నాం, కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోలేదు అనుకున్న వాళ్ళు ఉంటే కనుక సింగిల్స్ ఉన్నాయండి. మస్తు ఉంటాయి ఈ కలర్స్ అన్నీ కూడా భలే ఉంటాయి, డిజైనర్ పీసెస్. ఇది చూడండి, కలంకారీలో మనకి డోలా సిల్క్ ఎంత బాగుందో రిచ్ బార్డర్తో. అసలు పరికిణీలకి అది అయితే చాలా బాగుంటుంది. శారీ కూడా orange colour blouse, orange colour పళ్ళుతో ఉంది. ఎంత రిచ్ లుక్ శారీనో. ఇదిగోండి పళ్ళు బ్లౌజు చాలా హైలైట్ పీసెస్. ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ది నైన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. Single piece nine hundred rupees. ఇది చాలా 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 బాగుంటుందండి. మీ పిల్లలకి పరికిణీలు వేర్ చేసి orange colour, light orange colour ఓణీ కానీ లేదా మీరు శారీ కానీ వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్ పీసు. సింగిల్ పీసే ఉంది. ఇది కూడా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. చాలా బ్యూటిఫుల్ పీసు. మనకి బ్లూ కలర్లో బ్లౌజు, పళ్ళు ఇస్తాడు. చాలా రాయల్టీగా ఉంటుంది అండ్ స్మూత్, లైట్ వెయిట్. కింద బార్డర్ చూడండి, ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి. Only nine hundred and ninety rupees ఉండే ఈ శారీ మనం ఈరోజు సెవెన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో పెట్టాం. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ మట్టికి. చాలా మీకు బాందిని డిజైన్తో చాలా డిఫరెంట్ పీస్ అండి. నచ్చితే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. స్మూత్గా, లైట్ వెయిట్గా ఉంటుంది. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. బ్యూటిఫుల్ శారీ అండి. గ్రీన్ బార్డర్ అండ్ కొంచెం డబల్ బార్డర్ షేడెడ్లో భలే బ్యూటిఫుల్ పీసు. దీని శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళుతో వస్తుందండి. దీని బ్లౌజ్ మిస్ అయింది. మీరు కావాలనుకుంటే బాటిల్ గ్రీన్ కూడా వేర్ చేయొచ్చు. చాలా డిఫరెంట్ పీసు. నేను బ్లౌజ్ ఎక్కడుందో సెట్ చేస్తాను, అందుకే బ్లౌజ్ వీడియోలో చూపించట్లేదు. ఇది కూడా సింగిల్ పీస్లో ఉందండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బుటీ బుటీ కింద మొత్తం శారీ అంతా కూడా మనకి జరీ వస్తుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ ఉండే ఈ శారీ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. చాలా బాగుంటుంది. పైన ఏమో చిన్న బోర్డరు, కింద డబల్ నేత బోర్డరు. బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అయితే ఇంకా బాగుంటుంది మీ దగ్గర ఉండి వేర్ చేస్తే. ఇలాంటి శారీస్ చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ సింగిల్స్లో ఉన్నాయి కాబట్టి నేను క్లియరెన్స్లో పెట్టానండి. షాప్కి అయితే విజిట్ చేయండి. చాలా రకాల బెనారసీ పట్టు, ఫ్యాన్సీ, డిజిటల్, జార్గ జార్ఖండ్ శారీసు, జార్జెట్ శారీసు, జూట్ శారీసు, ఇలా అన్ని రకాల శారీసు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు మన షాప్కి అయితే విజిట్ చేయండి. గోరేబల్ క్యాంప్, గాంధీనగర్ రోడ్లో మన షాప్ అయితే ఉంది. మన షాప్ దగ్గర అన్ని రకాల శారీస్తో పాటు బెడ్షీట్స్ కూడా దొరుకుతున్నాయి. బెడ్షీట్స్ పైన ఆఫర్ నడుస్తుందండి. ఇవన్నీ కలంకారీ ఒరిజినల్ శారీస్. ఇవి వచ్చేసి మంచి బ్రాండెడ్ ఉండే two thousand rupees sari bedsheets అండి. Nine hundred nine by nine అండి. చాలా పెద్ద బెడ్షీట్స్. అయితే ఈరోజు మనం ఆఫర్లో ట్వెల్వ్ హండ్రెడ్లో పెట్టాము. చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే అద్దరిపోతుంది. అసలు క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడక్కర్లేదు. సిక్స్ బై సిక్స్ ఉన్నాయి. అలాగే టూ మనకి త్రీ డీలో బెడ్షీట్స్ ఉన్నాయి. అలా చాలా రకాల బెడ్షీట్స్ ఉన్నాయి. అలాగే మనకి దివాన్ మీద కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. Thank you.